హైమావతి అయితే ఇంట్లో వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్నప్పుడు ఇలా అంటూ ఉంటుంది. మీ అందరికీ నేను ఒక విషయం చెప్తాను వినండి. నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. అదేంటంటే నా ఆస్తి మొత్తాన్ని నా మనవరాలైన జీవనాకి రాసి ఇద్దామని నేను నిర్ణయం తీసుకున్నాను. దానికి అన్ని డాక్యుమెంట్స్ అన్నీ సిద్ధం చేశాను. కానీ ఆఖరిలో ఈ జ్యోతి ఆపేసింది. ఈ జ్యోతి ఎందుకు ఆపిందో నాకు ఇప్పటికీ అర్థం కావటం లేదు. ఏ హక్కు మీద నువ్వు నాకు ఈ ఆస్తిని రాయకుండా ఆపావు జ్యోతి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది విని సూర్య, గౌరీప్రసాద్ ఇంట్లో వాళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక జ్యోతి అయితే ఇలా అంటూ ఉంటుంది, నేను మీ కోడల్ని అత్తయ్య, ఆ హక్కుతోనే నేను ఈ ఆస్తి రాయకుండా ఆపాను అత్తయ్య అని చెప్పి అంటుంది. ఆ మాటలకు అక్కడే ఉన్న హైమావతి అయితే అలాంటప్పుడు నువ్వెందుకు అయినా సరే నువ్వెందుకు ఆపాలి? ఆ ఆస్తి నాది, నా పుట్టింటి వాళ్ళు నాకు ఇచ్చింది, దాన్ని నేను ఎవరికైనా రాసుకుంటాను, ఎవరికైనా ఇచ్చుకుంటాను, అడగడానికి నువ్వెవరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మీరు ఆ ఆస్తి రాస్తే ఒక్క జీవన పేరు మీదే కాదు అత్తయ్య, అలాగే జీవన అలాగే ఆదిత్య వాళ్ళిద్దరి పేరు మీద ఆస్తిని రాసి ఇవ్వండి, అలా అయితేనే నేను ఒప్పుకుంటాను, లేదంటే నేను ఒప్పుకునేదే లేదు అని చెప్పి జ్యోతి హైమావతితో అంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక హైమ అయితే ఏంటి జ్యోతి ఇలా అంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు ఆదిత్య అలాగే జీవన వాళ్ళిద్దరి పేరు మీద రాయండి అని చెప్పగానే అక్కడ ఉన్న ఇందమ్మ జీవన ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక కుట్టి అయితే కరెక్ట్గా చెప్పావు జ్యోతమ్మ అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక జ్యోతి అన్న మాటలను హైమావతి అయితే నిలబెట్టి అదే ఆ ఆస్తిని వాళ్ళిద్దరి పేరు మీదుగా రాస్తుందా? Thanks for watching friends, please subscribe our channel.